Media తెలుగుకి స్వాగతం. కూటమి సర్కార్ ఎన్ని ఇబ్బందులు పెట్టినా రైతుల సమస్యలపై పోరాటం ఆపమని తెలిపిన మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు. వినుకొండ మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు పోలీసులు హౌస్ అరెస్టు చేశారు. నేడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తలపెట్టిన అన్నదాత పోరు కార్యక్రమానికి అనుమతులు లేవు, కావున ఆ కార్యక్రమానికి మీరు వెళ్లకూడదు అంటూ మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడుకు నోటీసులు ఇచ్చి వారిని హౌస్ అరెస్టు చేశారు. ఈ సందర్భంగా వినుకొండ మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు మాట్లాడుతూ, రైతు సమస్యలపై వినతిపత్రం అందజేయడానికి వెళ్తుంటే కూటమి ప్రభుత్వం ఇలా హౌస్ అరెస్టు చేయటం ఏంటని ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత రాష్ట్రం రావణ కాష్టం అయిందన్నారు. రైతులు ఎరువుల కోసం ఎండలో పడిగాపులు కాస్తున్నారన్నారు. కానీ సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్లేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు తలపెట్టిన అన్నదాత పోరు కార్యక్రమానికి వెళ్లకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను ఇలా అరెస్టు చేసి ఆపడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు.